Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. ఇప్పుడు నేను మన కొత్త నర్సరీలో ఉన్నానండి. నర్సరీ షిఫ్ట్ చేస్తున్నానని చెప్పాను కదా, ఇక్కడ ఇలా సర్దడం జరుగుతున్నది. అయితే ప్రేయర్తో ప్రారంభించబడాలని నా ఆశ. సో పాస్టర్ గారిని ఆల్రెడీ ప్రేయర్ ఫోన్లో చేపించా, ఇప్పుడు పర్సనల్గా మళ్ళీ పిలిచా ఈరోజు. ఇప్పుడు ప్రార్థన చేస్తారు. ప్రార్థన చేసిన తర్వాత ఫస్ట్ మొక్క పాస్టర్ గారు నాటుతారు. నేను చెప్పాను కదా, I mean organic వేలో ఫార్మింగ్ కూడా చేయాలనేసి. సో ఆ ప్రోగ్రామ్ ఇప్పుడు మీరందరూ చూడండి. పాస్టర్ గారు ప్రార్థన చేయండి. పాస్టర్ గారు
అట్లా అట్లా. మహాప్రేమియు కనికరం గల తండ్రి, కృపగల దేవా, నా తండ్రి సహోదరుని ప్రేమించి నా తండ్రి ప్రభా ఈ నర్సరీ ఆర్గానిక్ ద్వారా చేయడానికి ఎంతగానో మీరు నా తండ్రి ఆశీర్వదించి దీవించారు. కొత్తగా నా తండ్రి ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క నర్సరీలో మీరే సహాయం చేసి మీ ఆశీర్వాదం దీవెన అనుగ్రహించి నా తండ్రి ప్రతి విషయంలో కూడా మీరే తోడండి, జయానిచ్చి మహిమా ఘనత ప్రభావాలు మీరు పొందండి.
సహాయం చేసి అనుగ్రహించి జయాన్నిచ్చి పొందమని.
యేసు నామమున దివ్య నాడు వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్, ఆమేన్. ఇంకా పాస్టర్ గారు ఇప్పుడు ఒక మొక్క వేద్దాం. పాస్టర్ గారు పెద్దయినా కొంచెం నీళ్ళు పెడితే ఒక మొక్క వేద్దాం పాస్టర్ గారితో, ఆ తర్వాత మనం వేసుకుందామే.
అట్లా
నీళ్ళు పెడితే అక్కడ మొక్కలు వేయిద్దాం ఒక మొక్క పాస్టర్ గారితో. ఇంకా ఈ పెద్ద ఆయన ఇప్పుడు మన నర్సరీ అంతా చూస్తారు. ఏంటి పెద్ద ఆయనతో పని చేపిస్తున్నారు అని అనుకోకండి, ఆయనకి ఇంట్రెస్ట్ పెంచడం అనేది. ఆల్రెడీ వ్యవసాయం ఎక్స్పీరియన్స్ కూడా ఉంది. పాపారావు గారు అందరికి హాయ్ అనండి. హాయ్ హాయ్ హాయ్. చాలా సంతోషంగా నవ్వుతో పని చేసుకుంటారు అన్నమాట ఆయన. సో ఈయన దొరకడం, ఈయన భార్య వాళ్ళ అబ్బాయి వీళ్ళందరూ కూడా ఉంటారు. ఆ ఈ పక్కనే ఉంటారన్నమాట. ఇది దేవుడు మనకి చూపించిన కృప అన్నమాట, ఇలా వీళ్ళు దొరకడం కూడా. ఆ ఇక్కడ నుంచి అన్ని ఈయనే చూసుకుంటారు మన నర్సరీకి సంబంధించి. చాలా చిన్న మంచిగా నేల తడిసింది. ఇప్పుడు ఫస్ట్ వంకాయ మొక్కలు పెడుతున్నారు పాస్టర్ గారు.
వారన్న తెచ్చిన.
కొంచెం చాలు, కొంచెం చాలండి, మరీ ఎక్కువ కష్టపడకండి, కొంచెం చాలు.
సరిపోద్ది. ఇది ఇదేగా? ఓకే ఓకే ఓకే. ఇది ఎందుకంటే ఇది ఇదే కదా, కాయగూర మొక్కలే కాబట్టి పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు.
కాయగూరలో కాబట్టి.
Okay okay
దేవుడా అది దగ్గరగా తీసేయండి. అదే
ఓకేనే.
ఫస్ట్ నీళ్ళు కూడా వేసాను.
ఓకే ఓకే.
నీళ్ళు వేసాను, మొక్కకు పోయండి.
నెక్స్ట్ పాస్టమ్మ గారు పెడతారు నెక్స్ట్ మొక్క.
ఓకే అండి.
ఇక్కడ ఇంకొక గొయ్యి తీయండి. ఇక్కడ ఇంత దూరంలో
అంత దూరంలో
ఇంత దూరంలో తెద్దాం అంటే రెండు మొక్కలు వేసాంగా, వెడల్పుగా ఎదుగుతాయి పెద్ద పెద్ద మొక్కలు అయితే భూమి మీద కదా.
వంగ మొక్కలు బాగా కాసేస్తాయండి.
చాలా బాగా వస్తాయి ఫస్ట్ గారు. ఇవి పెన్నాడ వంకాయలు పెంచుతాం. మా పాస్టమ్మ గారు వేస్తున్నారు మొక్క. నెక్స్ట్ శేఖన్య వేస్తుంది. శేఖన్యదా రెండు మొక్కలు పెట్టేస్తున్నా. దేవుడు తండ్రి బాగా వచ్చేలా చేస్తుంది.
అంత ఎందుకు తీయి, బయటికి లాగు.
అంతే. ఓకేనా?
నారు చాలా ఉంది.
ఇంకో మా పాపారావు గారు కూడా పెడుతున్నారు పెద్ద ఆయన ఇక్కడ వీడియో. మన నాగరాజు గారు మిస్ అయ్యారు, ఆయనతో ఒకటి రేపు పెట్టిపిస్తాం. కింద తొక్కకు చిన్న అక్కడ ఇంకా పెడుతున్నారు. పట్టుకో. నీళ్ళేయండి, నీళ్ళు నీళ్ళు చిన్న పెద్ద ఆయనకి. ఇప్పుడు మా పుత్రరత్నం డానియల్ శరత్ చంద్ర కూడా పెడతాడు. దా చిన్న.
దేవుడు దేవుడు నీ నర్సరీని దీవించి ఆశీర్వదించు.
ఆమెన్ ఆమెన్. బాగా ప్రార్థన చేయి చిన్న. కింద మొక్కలు చూసుకో, కింద మొక్కలు చూడు.
నీ నర్సరీని దీవించి ఆశీర్వదించు గాక.
ఆమెన్. రెండు కలిపి పెట్టాలి నానా.
కలుపు
నీళ్ళు కూడా పోసే కొన్ని నీళ్ళే.
డబ్బులు.
All the best.
Thank you, thank you,
May God's grace be be with you.
thank you. మరి ఇదండి ఈరోజు వీడియో. మరో మంచి కంటెంట్తో మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్. మా పుత్రరత్నం డానియల్ శరత్ చంద్ర కూడా పెడతాడు. దా చిన్న.
దేవుడు దేవుడు నీ నర్సరీని దీవించి ఆశీర్వదించు.
ఆమెన్ ఆమెన్. బాగా ప్రార్థన చేయి చిన్న. కింద మొక్కలు చూసుకో, కింద మొక్కలు చూడు.
నీ నర్సరీని దీవించి ఆశీర్వదించు గాక.
ఆమెన్. రెండు కలిపి పెట్టాలి నానా.
కలుపు
నీళ్ళు కూడా పోసే కొన్ని నీళ్ళే.
డబ్బులు.
All the best.
Thank you, thank you,
May God's grace be be with you.
thank you. ఇప్పుడు మన నర్సరీలో అయితే పింక్ రజ రజనీగంధ డబుల్ పెటలు పింక్ కలరు అన్నీ కూడా వచ్చి ఇవన్నీ ఎడినియమ్స్ ఇంకా అన్నీ సర్దేశాము. ఇవన్నీ స్టార్ ఫ్రూట్, స్వీట్ స్టార్ ఫ్రూట్లు చూడండి ఎంత పెద్ద పెద్ద కాయలతో ఉన్నాయో. అదేవిధంగా గ్రేప్స్లో వెరైటీస్ ఉన్నాయి. ఈ ఇది గంధరాజుని ఏమంటారు ఇవి. ఇంకా అన్నీ ఇంకా చాలా పెద్దగా ఇంకా బా ఇలా సర్దుతా వెళ్తున్నామన్నమాట. ఇంకా చూడండి ఈ చామంతులు ఇవన్నీ కూడా చామంతులు ప్రూన్ చేసేస్తాము. ఇంకా చాలా రకరకాలు పెడతాము. జామకాయ మొక్కలు అన్నీ ఉన్నాయి. ఈ పెద్ద ఆయన మనకి ఇక్కడ పనిచేస్తూ ఉంటాడు. హాయ్ చెప్పు పెద్ద హాయ్ అను. Hi hi.
ఇగో జాంకాయ మొక్కలు, ఇంకా ఇండోర్ ప్లాంట్స్ అవన్నీ నెట్ పెట్టలేదని ఇంకా పెట్టలేదు. డబల్ పెటల్ రజనీకాంతాలు అన్నీ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు మటుకు నన్ను అయితే కాంటాక్ట్ అవ్వండి. అలాగే అరటి వెరైటీలు ఇంకా ఒకటి ఉంది ఒకటి లేదని లేకుండా అన్నీ ఉన్నాయన్నమాట. ఇగో బిర్యానీ ఆకు, ఆల్ స్పైస్ అన్నీ ఉన్నాయి. మల్బరీలో రకాలు ఉన్నాయి. Long mulberry, short mulberry, medium mulberry, miracle fruit, ఇంకా అన్నీ మీకు ఏం కావాలన్నా కూడా బార్బడోస్ చెర్రీ, సురేనామ్ చెర్రీ, అదేవిధంగా మనీలా చెర్రీ. ఓకే, మరి ఇదండి ఈరోజు వీడియో. మరో మంచి కంటెంట్తో మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్.